రెండు రోజుల క్రితం సాక్షి ఛానల్లో ప్రసారమైనటువంటి అనుచిత వ్యాఖ్యల మీద ఈరోజు తీవ్రంగా ఖండించాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్కు విచ్చేసినటువంటి పత్రికా విలేకరులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ సాక్షి ఛానల్లో గత రెండు రోజుల రెండు రోజుల క్రితం కృష్ణంరాజు అని చెప్పేసి ఒక సీనియర్ జర్నలిస్టు గారు, తర్వాత నాకు ప్రపంచంలో అన్నీ తెలుసు అని చెప్పేసి నేను చా సీనియర్ జర్నలిస్టును అని చెప్పేసి ఇక్కడ సాక్షి ఛానల్లో ప్రతిరోజు కీర్తించబడుతున్న కొమ్మినేని శ్రీనివాసరావు గారు, వాళ్ళిద్దరి యొక్క డిబేట్లో మన అమరావతి గురించి, మన రాజధాని అమరావతి గురించి ఎంత హీనమైన హేయమైన వాళ్ళు పదాలు వాడారు అంటే, ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలు ప్రతి ఒక్కరు కూడా ఈ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నారు. ఈ హేయమైన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించడం కాకుండా వీళ్ళ మీద దుమ్మెత్తి పోస్తున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత మనకు ఒక పెద్ద నగరం లేదు. మనము కింద మీద పడి మన జాతీయ అధ్యక్షుల వారు శ్రీ చంద్రబాబు నాయుడు గారు, మన జాతీయ కార్యదర్శి శ్రీ నారా లోకేష్ గారు దాదాపు పద్దెనిమిది గంటలు వాళ్ళు కృషి చేస్తున్నారు. మన భారతదేశ మన భారతదేశంలో భాగమైన మన ఆంధ్రప్రదేశ్ని మన భారతదేశ ప్రధాని మన భారతదేశ ప్రధాని మన మోదీ గారి సహాయ సహకారాలతోటి ఈ యొక్క రాష్ట్రాన్ని సరైన బాటలో పెట్టాలనే ఉద్దేశంతో, ట్రాక్లో తీసుకెళ్లాలనే ఉద్దేశంతో పదిహేడు గంటలు పద్దెనిమిది గంటలు నిర్విరామంగా మన జాతీయ అధ్యక్షుల వారు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వీళ్ళు కష్టపడతా ఉంటే ఇష్టాచారంగా వీళ్ళకి ఎటువంటి మనము వ్యాఖ్యలతోటి వీళ్ళను నిందించాలనో అర్థం కావట్లేదు. వీళ్ళు అమరావతి అంటే మనకు రాజధాని, రాజధాని అంటే మనకు ఒక ఐకాన్, మన రాష్ట్రానికి ఒక కిరీటం. ఈ రాష్ట్రానికి కిరీటమైనటువంటి ఒక రాజధాని, నేను చాలామంది నాతోటి మాట్లాడుతుంటారు, రా ఎక్కడున్నావు అంటే వాళ్ళు సెక్రటేరియట్ అని చెప్పరు, మేము దేవాలయంలో ఉంటాము అని చెప్తారు. చాలామంది సెక్రటేరియట్లో ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళని నేను ఎప్పుడన్నా సార్ మీరు ఎక్కడున్నారు అంటే మేము దేవాలయంలో ఉంటామంటారు. దేవాలయంగా కీర్తించబడే సెక్రటేరియట్ని, మన రాజధానిని, మన ఆంధ్రప్రదేశ్ యొక్క కిరీటాన్ని వేశ్యల రాజధాని అని చెప్పి చెప్పడానికి మీ నోరు ఎలా వచ్చింది అని చెప్పేసి నేను ఈ ఈ యొక్క సందర్భంలో తీవ్రంగా ఖండిస్తున్నా. మీరు ఈ రాష్ట్రం యొక్క విలువను దిగజార్చాలని చెప్పేసి మీరు చూస్తున్నారా? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరు దిగజార్చిన ఈ యొక్క పరిస్థితి నుంచి మనం తిరిగి కోలుకోవడానికి రెండు దశాబ్దాలు పట్టే పరిస్థితి ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరూ జోబుల చిల్లి గవ్వలే కూడా తిరుగుతున్నారు. మీరు ఇక్కడ ఇసుక దోపిడీ, ఈ లిక్కర్ దోపిడీ, భూముల దోపిడీ, మీ ఇష్టాచారంగా మీరు ఈ వ్యవస్థని నాశనం చేశారు. ఈ పదాలైతే ఏ రోజు కూడా ఏ రోజు కూడా మన పిల్లలు పలకని ఏ రోజు కూడా ఎక్కడ కూడా ఎవరూ పలకని పదాలని మీరు మీ వాళ్ళు పలికి చూపించారు. అసలు అది మీ రాష్ట్రాన్ని ఏం చేయాలనుకుంటున్నారని చెప్పేసి ఈ సందర్భంగా నేను నేను మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నా. ఈరోజు ఈ కొమ్మినేని శ్రీనివాసరావు గారు ప్రతిరోజు టీవీలో కనపడతారు, బ్రహ్మాండంగా ఉంది కనపడతారు. మీరు ఒక సీనియర్ జర్నలిస్టులు. అయ్యా ఈరోజు మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు? నేను కూడా ఆపాను, నేను కూడా ఖండించాను, ఎస్ ఇది తప్పు అని చెప్పేసి మీకు తెలిసిన తర్వాత ప్రసారం ఎలా చేశారు అని చెప్పేసి నేను మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నా. మీకు తప్పని ఆపాను అని చెప్పేసి మీరు చెప్పేవాళ్ళు ప్రసారం ఎందుకు చేశారు? ఆపేసి ఉండాల్సింది ఆ రోజే, అతన్ని కూర్చోబెట్టి క్షమించ క్షమాపణ చెప్పించి ఉండాల్సింది. ఇవన్నీ చేయకుండా మీరు ఈరోజు మళ్ళీ ఏదో మీ మళ్ళీ వెనకేసుకొని రావటము చాలా ఘోరమైన చర్య. దీన్ని మన మన ఆంధ్రప్రదేశ్ యొక్క పరిస్థితిని, మనం ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక స్థితిని, మన యొక్క మన దే మన రాష్ట్ర రాజధానిని అవమానపరిచి రాష్ట్రధాని యొక్క రాజధాని యొక్క విలువలను తగ్గించి మీరు ఆ రాష్ట్ర ప్రజల ఆర్థిక పరిస్థితిని దిగజార్చాలని చెప్పేసి కుట్రలో భాగంగా దీన్ని పరిగణిస్తున్నాం. ఇది కుట్ర. ఇది ఈ రాష్ట్ర రాజధాని డెవలప్ కాకూడదు. మీకు నిద్ర రావటం లేదు. రాష్ట్ర రాజధాని డెవలప్ అయిపోతూ ఉంది, మీకు నిద్ర రావటం లేదు. ఈ మహిళల మీద మాట్లాడితే పరిగెత్తుకుంటూ వచ్చే రోజమ్మ కానీ, పరిగెత్తుకుంటూ వచ్చే విడదల రజనమ్మ కానీ, అమ్మ ఎక్కడున్నారమ్మా మీరు అర్థం కావట్లా? మీరు మొత్తం రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ కానీ మొత్తం ఐకాన్లో మేము మహిళలకు ఏదైనా జరిగితే మేమే ముందుంటామని చెప్పేసి మీరు ఎక్కడున్నారు తల్లి? ఎందుకు మీరు ఖండించడంలా? అర్థం కాని పరిస్థితి. మీ యొక్క వైసీపీ పార్టీని ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మహిళలందరూ చీత్కరిస్తున్నారు. మీ గత మీరు అనుకుంటున్నారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మీరు మీ ఓటమికి ఎవరు కారణం తెలుసా? మహిళలే. మీరు మన తల్లి లాంటి భువనేశ్వరమ్మ గారి గురించి మీరు చేసినటువంటి వ్యాఖ్యలను వాళ్ళు తీవ్రంగా వాళ్ళు పరిగణించారు కాబట్టే ఏ ఒక్క మహిళ కూడా మీకు ఓటేయలేదయ్యా. ఈరోజు అరవై ఐదు అరవై ఆరు శాతం ఓటు బ్యాంకు ఉమ్మడి కూటమికి వచ్చిందంటే రీజన్ ఏమనుకుంటున్నారు మీరు? మహిళలు మీకు ఓట్లు వేయలేదు, మీరు మహిళలు మీతో లేరు. దీనికి దృష్టిలో పెట్టుకోండి. ఇప్పుడు ఎవరైతే వైసీపీ నాయకులుగా పేరు చెప్పుకోబడుతున్నారో వీళ్ళందరూ బేషరతుగా వీళ్ళు వచ్చేసి క్షమాపణ చెప్పాలి మహిళా లోకానికి. మొన్నన్న మీకు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మీకు పదకొండు సీట్లు వచ్చాయి. రాబోయే రోజుల్లో పదకొండు కాదు, సింగిల్ డిజిట్ కూడా మీకు రాదు. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. రాబోయే రోజుల్లో మీరు మీ యొక్క సభ్యత, మీ యొక్క సంస్కారాన్ని మీరు మళ్ళీ ఒకసారి బేరీ చేసుకోండి. మీరు ఒక బాధ్యత గల ఒక పార్టీని నడుపుతున్నారు. మీరు ఈ బాధ్యతతోటి మాట్లాడడం నేర్చుకోండి. ఈరోజు నేను గర్వంగా చెబుతున్నా, తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర కమిటీ హోదాలో ఉండి నేను చాలాసార్లు ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు చాలాసార్లు మేము ఏం మాట్లాడతామనేది మా కేంద్ర కమిటీకి తెలియజేయాలి. ఎక్కడైనా అనుచిత వ్యాఖ్యలు ఉన్నా, ఎక్కడైనా సమాజంలో ఈ మాట్లాడకూడని పదాలు ఏమైనా ఉంటే వాళ్ళు తీసేసి మాకు ఇవ్వడం జరుగుతుంది. మీరు మాట్లాడొద్దు. ఎందుకంటే మన భారత మన భారతదేశంలో ఉన్నటువంటి ఒక మంచి నైతిక గల పార్టీలలో మొట్టమొదటి స్థానంలో తెలుగుదేశం పార్టీ ఉంటుంది. మా జాతీయ అధ్యక్షుల వారు చంద్రబాబు నాయుడు గారు, మన జాతీయ కార్యదర్శి లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఎప్పుడు క్రమశిక్షణ గల నాయకులు, క్రమశిక్షణ గల కార్య కార్యకర్తలతోటి ముందుకెళ్తూ ఉంటుంది. ఈరోజు పబ్లిక్ డిమాండ్ వస్తూ ఉంది, వాళ్ళని అరెస్ట్ చేయండి, వీళ్ళని అరెస్ట్ చేయండి అని. ఈరోజు మేము వార్తలను చూస్తుంటే కృష్ణంరాజు గారిని ఎందుకు అరెస్టు చేయలేదని ఎవరు అనుకున్నారు తెలుసా? వైసీపీ వాళ్ళు, వైసీపీ మహిళలు కూడా ఈరోజు చెప్పడం జరుగుతూ ఉంది. నేను ఈరోజు ఇద్దరు ముగ్గురు మహిళలు చెప్పారు, వైసీపీకి చెందిన వాళ్ళు, మాకు తల తీసేస్తున్నట్టు అవుతుంది. ఇప్పుడు ఈ మధ్య కాలంలో రాజకీయాలు మేము చేయటం లేకపోతున్నాము, వైసీపీ వాళ్ళు చెబుతున్నారు మహిళలు, మేము రాజకీయాలు చేయటం చేయలేకపోతున్నాము, మేము సమాజానికి సర్వీస్ చేయలేకపోయాము, మేము బయటకు వచ్చి తలెత్తుకొని తిరగలేకపోతున్నాము, వీళ్ళు మాట్లాడే వ్యాఖ్యలని మేము ఎవరైనా సమాధానం అడిగితే జవాబు చెప్పలేని పరిస్థితుల్లో మేమున్నాము అని చెప్పేసి వైసీపీ మహిళలు మాట్లాడటము చాలా సిగ్గు చేయటం అని చెప్పేసి తెలియజేస్తున్నా. మీరు ఈ ఇప్పుడు మీరు మీరు ఇప్పుడు ప్రజల్లోకి పోతే ఏమంటారు మిమ్మల్ని? మీరు దాని సమాధానం కూడా మీరు వెతుక్కొని క్షమాపణ చెప్పిన తర్వాతనే మీరు ప్రజల్లోకి వెళ్ళాలి. మీరు మొన్న ఎవరో ఒకటి ఛాలెంజ్ చేశారు, మీరు ప్రజల్లోకి వెళ్ళగలగాలని. ఛాలెంజ్ చేస్తున్నాం, ప్రజల్లో రోజు ఉంటున్నాం, ప్రజల్లోకి గడప గడపకు వెళ్తున్నాం. మొన్న నేను ఆర్గనై నేను ఈ అబ్జర్వర్గా కదిరిలో బీభత్సమైన జన జనాలు ఆహ్వానం పలుకుతున్నారు. ప్రతి గడప గడపకు గౌరవ ఎమ్మెల్యే కందికుంట ప్రసాద్ గారు బ్రహ్మాండంగా ప్రతి గడపకు పోతే ఆయనను బొట్టు పెట్టి ఆహ్వానిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణ గల పార్టీ, తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి తెలుగుదేశం పార్టీ ఐకాన్. ఈరోజు అమరావతి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక కిరీటం, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక దేవాలయం మాదిరి. ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంటు అమరావతి గడప నుంచే స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎవరే కానీ ఇటువంటి దేవాలయం మీద అమరావతి మనకు అభివృద్ధి అక్కడి నుంచే మనకు మొదలవుతుంది. ఎవరో చెప్పారు సంపద సృష్టించారా మీరు, సంపదను ఎక్కడ సృష్టించారు, మాటలు చెప్పారు. ఎస్, మేము గంటాపథంగా చెబుతున్నాం. అక్కడ అమరావతి ప్రాంతంలో ఒక తెలుగుదేశం పార్టీ వాళ్ళే లేరయ్యా, ఒక ఒక సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు మాత్రమే లేరు. అమరావతిలో అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని పార్టీల వారికి చెందిన వాళ్ళు ఉన్నారు. అందరూ సంతోషంగా ఉన్నారు. ఏ విధంగా అంటే అమరావతి ఏరియాలో మొన్నటిదాకా గజం పద్నాలుగు వేలు, రెండు వేల ఇరవై నాలుగులో గజం పద్నాలుగు వేలు కూడా పలకని భూమి ఈరోజు నలభై ఐదు వేల రూపాయలకు పైన పలుకుతుందంటే దాదాపు కొన్ని లక్షల కోట్లు మా గౌరవ అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, మా గౌరవ కార్యదర్శి నారా లోకేష్ బాబు గారి సౌజన్యంతో ఈరోజు లక్షలు, మా ఉమ్మడి ప్రభుత్వం సౌజన్యంతో ఈరోజు లక్షలు దాదాపు నా యొక్క లెక్క ప్రకారంగా దాదాపు నాలుగున్నర ఐదు లక్షల కోట్లకు పైనే సంపద సృష్టించామని చెప్పేసి ఘంటాపథంగా చెప్పగలుగుతున్నాం. మీరేందంటే మీకు నిద్ర రావటం లేదు. రాబోయే రోజుల్లో హైటెక్ సిటీని, సైబర్ సిటీని దాటేసి అమరావతి పోతుంది. ఇంకా మీకు పుట్టగతులు లేవు, మీ పార్టీకి పుట్టగతులు లేవు అనే ఉద్దేశంతో మీరు అమరావతి మీద బురద చల్లాలి అని చెప్పేసి మీరు ఏవైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఈ ప్రయత్నాలు ఎటువంటి పరిస్థితుల్లో ఫలించవుగాక ఫలించవని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా, మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. ఈ యొక్క వ్యాఖ్యలు చాలా తీవ్రంగా భావిస్తున్నాం. ప్రతి ఒక్క మహిళ దీన్ని, వైసీపీ పార్టీకి చెందిన మహిళలు సైతం దీన్ని వ్యతిరేకిస్తున్నారు. మీరు బేషరతుగా మీరు వచ్చేసి క్షమాపణలు చెప్పిన తర్వాతనే ఊళ్ళల్లో మిమ్మల్ని తిరగనిస్తున్నారని చెప్పేసి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. మీ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మా జాతీయ అధ్యక్షుల వారు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని మేము అభ్యర్థిస్తున్నాం. అయ్యా, మీరు ఇంత మెతకతనం ఉండొద్దండి, ఇటువంటి వ్యాఖ్యల మీద మీరు చేయండి. దీని వెనుక చాలా పెద్ద కుట్ర ఉంది. మన యొక్క ఈ ఇంత పెద్దగా మనము దాదాపు యాభై వేల కోట్ల రూపాయలు మనం అక్కడ ఇన్వెస్ట్ చేసే ఆ ప్రాంతంలో, డెవలప్ చేయాల్సిన ప్రాంతంలో ఈ విధమైన వీళ్ళు వ్యాఖ్యలు చేసి దాన్ని డీగ్రేడ్ చేయాలని చెప్పేసి ఏదైతే చూస్తున్నారో ఇది చాలా ఇది ఒక తీవ్రవాదులు ఆలోచన చేసే విధానంలా కనిపిస్తూ ఉంది అని చెప్పేసి దీని వెనక కుట్ర కోణాన్ని కూడా మీరు ఆలోచన చేసి మీరు పరిశోధన చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకరులందరికీ నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ, కొమ్మినేని శ్రీరా శ్రీనివాస్ గారు మీరు ప్రజలలో ఉన్న ప్రజలలో మీరు ఒక చైతన్యం తీసుకొని రావాలి, ఒక ప్రేరణ తీసుకొని రావాలి. మీరు చాలా ఉన్నతమైన చాలా సీనియర్ జర్నలిస్ట్. మీరు ఇటువంటి వ్యాఖ్యలను మీరు తక్షణమే మానుకొని, మీరు ఎంతమంది అయితే జర్నలిస్టులు ఉన్నారో జర్నలిస్టుల సమాజం నుంచి మీరు గౌరవంగా మీరు బయటికి వెళ్ళిపోతే చాలా బాగుంటుంది అని చెప్పేసి నేను, అలాగే ఇటువంటి వ్యాఖ్యలు మాట్లాడకూడదని చెప్పేసి మీ యొక్క సహచరుని చెప్పి, మీరు ఎప్పుడే కానీ ఇటువంటి వ్యాఖ్యలు టీవీలలో రాకుండా, మీ టీవీలో ప్రత్యేకంగా రాకుండా చూసుకునే బాధ్యత. తర్వాత మహిళలకు మీరు సారీ చెప్పాలి. ప్రభుత్వం ఏదైనా చర్య తీసుకుంటే ఆ చర్యలను బేషరత మీరు పోయి అక్కడ మీరు సరెండర్ కావాలని చెప్పేసి మిమ్మల్ని కూడా కోరుకుంటూ, మీ యొక్క వ్యాఖ్యలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాలని చెప్పేసి మిమ్మల్ని అందరూ హెచ్చరిస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి పత్రికా విలేకరులందరికీ, ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ వాహిద్ హుస్సేన్, రాష్ట్ర organising secretary, Kurnool. Thank you. నమస్కారం.